మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నాయకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం, పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామ కమిటీలు, వార్డు కమిటీలు, మరి వీటన్నిటిని కూడా పార్టీని బలోపేతం చేసేందుకు రాబోయే దినాల్లో మరింత పటిష్టంగా పార్టీ కోసం పనిచేసేందుకు ఈ కమిటీలన్నింటినీ కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా మరి ఈరోజు ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఈ కమిటీల ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి రేపు రాబోయే దినాల్లో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక గుర్తింపు ఇవ్వాలని, వీళ్ళకి అన్ని విధాలుగా కూడా మరి మేలు చేసే విధంగా గతంలో కొంత కార్యకర్తలకు సరైన పద్ధతిలో మనము వాళ్ళకి గత మన ప్రభుత్వంలో వాళ్ళకి అందుబాటులో లేకపోవడము, వాళ్ళకి తగినంత ప్రాధాన్యత ఇవ్వకపోవడం అనేది అప్పుడు మనము చూసాము. దీన్ని గ్రహించి జగన్మోహన్ రెడ్డి గారు మనం చాలా ట్రాన్స్పరెంట్గా మరి ఎన్నో రకాలుగా సంక్షేమ పథకాలను వాలంటీర్ సిస్టమ్ ద్వారా తీసుకుని వచ్చి ప్రజలందరికీ కూడా మేలు చేసే కార్యక్రమం చేసినప్పటికీ కూడా మరి గత ఎన్నికల్లో ప్రభుత్వం కేవలం పదకొండు స్థానాలకే పరిమితం కావడం అనేది మరి దీనిపైన ఒక విశ్లేషణ చేసిన తర్వాత ఆయన పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తే తప్ప రాబోయే దినాల్లో పార్టీ మరి బలంగా తయారు కాదని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మనం చూసాము, ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా కార్యకర్తలకు ఏ విధంగా రాబోయే దినాల్లో ప్రభుత్వం అన్ని విధాలుగా తమ సహకారాన్ని అందిస్తుందని, వాళ్ళకి అన్ని విధాలుగా మేలు చేసే కార్యక్రమాలు కూడా మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తామని ఒక భరోసాను కూడా ఆయన ఇస్తూ ఉండడం మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఈ మధ్యనే గుంతకల్ మరి పట్టణంలో కూడా రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులతో కలిసి ఈ యొక్క కార్యక్రమం యొక్క మరి ఏ విధంగా ముందుకు పోతుందనే విషయాలను కూడా వాళ్ళందరూ కూడా వివరించడం జరిగింది. దీని ద్వారా కార్యకర్తలకు రాబోయే దినాల్లో ఐడి కార్డులు కూడా, ఐడెంటిటీ కార్డులు కూడా ఇచ్చే కార్యక్రమం మా పార్టీ చేస్తుంది. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పటికప్పుడు మరి వచ్చి అంటే పార్టీకి సంబంధం లేని వాళ్ళు, పార్టీ కోసం పని చేయని వాళ్ళు వచ్చి మరి పార్టీలో మేము ముందు నుంచి ఉన్నాము, మాకు తప్పకుండా మాకు అవకాశం కల్పించాలని చాలా రకాలుగా మరి వచ్చి పార్టీని పార్టీ పనిచేసిన వాళ్ళు కాకుండా పార్టీకి పని చేయని వాళ్ళు ముందు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. దీన్ని కూడా అధిగమించాలనే ఉద్దేశంతో ఈ యొక్క పార్టీ నిర్మాణాన్ని బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీని ద్వారా రాబోయే దినాల్లో ప్రతి కార్యకర్తకు కూడా గుర్తింపు ఇవ్వడంతో పాటు వారికి గ్రామాల్లోనూ వార్డు స్థాయిల్లోనూ ప్రత్యేక గుర్తింపు ఇచ్చి ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా వీళ్ళ మరి ద్వారానే ఆ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకుపోయే విధంగా కూడా రేపు రాబోయే దినాల్లో మన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దీనికి తోడు ఎవరైతే పార్టీకి పనిచేస్తారో ఆ పార్టీకి ఈ యొక్క ఐడి కార్డు ఉన్న ఉండడంతో ఆ రోజు ఆ కుటుంబానికి ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా, విద్యాపరంగా కానీ మరి ఆరోగ్యపరంగా కానీ ఇతరత్ర ఏదైనా కార్యక్రమాల ద్వారా ప్రభుత్వం చేసే మేలు చేసే కార్యక్రమాలు ఏమన్నా ఉంటే ఈ ఐడి కార్డు ద్వారానే ఉండడం ద్వారానే వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా పనిచేసినారు కాబట్టి, పార్టీ కార్యకర్తలుగా పనిచేసినారు కాబట్టి వీళ్ళకి తప్పకుండా పార్టీ మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా పకడ్బందీగా ఆషామాషా కమిటీలు కాకోకుండా, ఆషామాషా మెంబర్షిప్ కాకోకుండా ప్రతి ఒక్కరు కూడా కష్టపడే వాళ్ళకే ఇందులో ప్రాధాన్యతను కల్పిస్తూ పోతూ ఉన్నాం. ఆ దిశగా మరి గుత్తి పట్టణంలో కూడా ఈరోజు దీన్ని ఈ పదహైదు లోపల కంప్లీట్ చేయాల్సి ఉంది కాబట్టి మరి గుత్తి పట్టణంలో ఈ నాయకులందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి దాని యొక్క మరి ప్రత్యేకతను త్వరితగతిన ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాల్సిందిగా తెలియజేయడానికే ఇక్కడికి రావడం జరిగింది.
ఇకపోతే మీరు చూస్తూ ఉన్నారు, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనా విధానాన్ని చూశారు, ప్రజలకు ఎంతో మేలు చేసిన కార్యక్రమాలు చూశారు. ప్రత్యేకంగా విద్యారంగంలోనూ, వైద్య రంగంలోనూ, రైతు రంగ మరి వ్యవసాయ రంగంలోనూ మరి ఆ రోజు మా ప్రభుత్వం అన్ని రకాలుగా అండగా నిలిచి ప్రతి కుటుంబానికి కూడా ప్రతి సంవత్సరం కూడా చదువుకునే పిల్లోళ్ళకి పదహైదు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం అయితేనేమి, మరి నాడు నేడు కార్యక్రమం ద్వారా తరగతులు విద్య అందించే విద్యా సంస్థలన్నింటిని కూడా మరి కార్పొరేట్ స్కూళ్ళ కంటే మెరుగైన పద్ధతుల్లో వాళ్ళకు అన్ని రకాలుగా సౌకర్యం కల్పించడం విషయంలోనైతేనేమి, మరీ ప్రత్యేకంగా పిల్లలు బాగా చదువుకోవాలంటే పౌష్టికాహారం చాలా అవసరమని చెప్పేసి మరి వాళ్ళకి ఇచ్చే ఆహారంలో కూడా ప్రత్యేక శ్రద్ధ కనబరిచిన విషయంలోనైతేనేమి మరి ఆ రోజు మా ప్రభుత్వం ఎంతో శ్రద్ధ కనబరిచి ఆ రకంగా ముందుకు అడుగులు వేసింది. అదేవిధంగా రైతులకు కూడా గిట్టుబాటు ధర లేకపోతే ధర స్థిరీ నిధీకరణ ద్వారా దాదాపుగా రెండు నుంచి మూడు వేల కోట్ల రూపాయలు ఎప్పటికప్పుడు ఏ పంటకైతే ధరలు పలకడం లేదో ధర తగ్గిన పరిస్థితుల్లో కూడా వారికి మరి మెరుగైన విలువను ఇచ్చి గిట్టుబాటు ధరను కల్పించిన ప్రభుత్వం మాది. అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ విషయంలోనైతేనేమి, ఇన్సూరెన్స్ విషయంలో అయితేనేమి, రైతు భరోసా విషయంలోనైతేనేమి మరి ఎంతో మేలు చే మేలు చేసిన ప్రభుత్వం మాది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రత్యేక శ్రద్ధ వ్యవసాయ రంగంలోనూ కూడా కనబరచడం మనం చూసాం. మన గుత్తి పట్టణంలో కూడా విత్తనానికి సంబంధించిన మరి మన మార్కెట్ యార్డ్లో ఒక రీసెర్చ్ సెంటర్ను కూడా తీసుకురావడం జరిగింది. మరి అదేవిధంగా వైద్య రంగంలో కూడా ఎక్కడ కూడా డాక్టర్లు కొరత లేకోకుండా కరోనా సమయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ కనబర్చి మరి రకరకాలుగా ఆక్సిజన్ ప్లాంట్ల విషయంలోనైతేనేమి, మరి మెరుగైన గుంతకల్ మరి పట్టణంలో బ్లడ్ బ్యాంకును తీసుకురావడం విషయంలోనైతేనేమి, డయాలసిస్ తీసుకుని వచ్చే విషయంలోనైతేనేమి, మరి ఇటువంటివన్నీ కూడా ఎన్నో రకాలుగా మేలు చేసిన ప్రభుత్వం మాది. వీటితో పాటు నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు, అరవై సంవత్సరాల లోపల ఉన్న ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మరి ప్రతి సంవత్సరం ఇచ్చే విషయంలోనైతేనేమి, మరి అదిగాక ఇటువంటివి ఎన్నో మంచి కార్యక్రమాలు, సంక్షేమాలు చెప్తూ పోతే చాలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అడిగిన వారందరికీ కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేయడం, ఎక్కడ కూడా ఒక రూపాయి కరప్షన్ లేకోకుండా ప్రతి ఇంటికి ఈ సంక్షేమాన్ని, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ సంక్షేమాన్ని ప్రతి ఇంటికి మరి చేరవేసిన విషయాన్ని మనం అందరం కూడా చూసాం. ఏ ఒక్కరు కూడా ఇబ్బంది లేకోకుండా మరి ఆ రోజు ఆ పరిపాలనలో పరిపాలనలో ఎంతో మరి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండే పరిస్థితిని కూడా మనం చూసాం. కానీ కొన్ని కారణాల వల్ల కొన్ని మా ప్రభుత్వం చేసినవి చెప్పుకోలేకపోవడం కూడా మా తప్పిదమనుకుంటాను. మెడికల్ కాలేజీల విషయంలో కూడా దాదాపుగా పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజెస్ తీసుకుని వచ్చి తీసుకొచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. ఎక్కడ కూడా మరి ఇన్ని ఏళ్ల సర్వీస్లో అన్ని పార్టీలు వచ్చినాయి, అన్ని పార్టీలు కూడా మరి ఏ ఏ ఒక్క పార్టీ కూడా, తెలుగుదేశం పార్టీ అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, ఏ పార్టీ కూడా మరి మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత లేదు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పదిహేడు కా కాలేజీలు మన రాష్ట్రానికి తీసుకురావడం అనేది ఇది ఒక చరిత్ర. దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో కూడా ఇటు ఇన్ని కాలేజీలు ఇవ్వలేదు. కానీ మన రాష్ట్రానికి తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. ఈరోజు తెచ్చిన వాటిని కూడా ప్రైవేటీకరణ చేసి మరి పేదలకు వైద్య విద్య అందుకోకుండా, అదేవిధంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను మరి ప్రజలకు రాబోయే దినాల్లో ఇటువంటి కార్యక్రమాలన్నీ ఎంతో మేలు జరుగుతాయని ఆ రోజు మెడికల్ కాలేజీల విషయంలో కూడా ఎంతో శ్రద్ధ కనబర్చి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఘనత మనం అందరం కూడా చూసాం. వాటన్నిటిని కూడా చెప్పుకోలేకపోయాం. ఈరోజు రాయలసీమకు జరుగుతున్న అన్యాయాన్ని గురించి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి డైరెక్ట్గా చెప్తా ఉన్నాడు. మేము చంద్రబాబు గారితో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఆ ప్రత్యేక సమావేశంలో ఆయన్ని ఒప్పించి మరి రాయలసీమ లిఫ్టును ఈరోజు మనకు కాకుండా చేసినాడంటే ఇంకా ఈయనకు రాయలసీమ పైన చంద్రబాబు నాయుడు గారికి ఎంత ప్రేమ ఉందో ఒక్కసారి ఆలోచన చేయాల. రాయలసీమ వాసిగా ఆయన రాయలసీమకు న్యాయం జరగాల్సింది పోయి, న్యాయం చేయాల్సింది పోయి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న మీరు ఈరోజు రాయలసీమకు అన్యాయం చేస్తూ ఉన్నారంటే ఇంకా ఇంతకంటే ద్రోహం ఏదైనా ఉందే అని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈ రాయలసీమ లిఫ్ట్ అనే ద్వారా అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రత్యేకంగా ఆరు జిల్లాలకి కూడా, అంటే కడప, కర్నూలు, అనంతపూరు, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, ఈ ఆరు జిల్లాలు కూడా దీనివల్ల మరి ఎన్నో రకాలుగా నీటిని అందించే కార్యక్రమాలను మనకు చేసుకునే అవకాశం లభిస్తూ ఉంది. కానీ దీన్ని పూర్తిగా పక్కన పెట్టేసి మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో ఎక్కడ కూడా చర్యలు తీసుకోకపోవడం అనేది ఎంతవరకు సబబని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. మరి చంద్రబాబు నాయుడు గారు మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఈసారి మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే ఈ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమం పూర్తి స్థాయిలో కూడా రూపుదిద్దుకునేది, రాయలసీమకు అన్ని ప్రాంతాలకు కూడా మరి మనం నీటిని అందించే కార్యక్రమం కూడా పోతిరెడ్డిపాడు ద్వారా మనకి కార్యక్రమం జరిగి ఉండేది. కానీ అది పూర్తి ఈరోజు మనం దానిపైన మళ్ళా మనం పోరాటం సాగించే పరిస్థితిని ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇకపోతే ఒక రాయలసీమకి అన్యాయం జరగడమే కాదు, రాజధాని పేరు చెప్పి వేలాది కోట్ల రూపాయలు ఈరోజు మరి నష్టాన్ని కలిగిస్తూ దాని నుంచి పెద్దగా ప్రజలకు ఒరిగేది ఏమి లేకపోయినప్పటికీ కూడా కేవలం రాజధానిని మరి చూపించి పబ్బం గడుపుతున్న ఈ ప్రభుత్వం మరి ఏ ఏ దిశగా అడుగులు వేస్తుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మన కర్నూలుకు హైకోర్టు తీసుకుని వస్తే మరి దాన్ని కూడా ఈరోజు ఎక్కడా కూడా దాని గురించి ప్రస్తావన రావడం లేదు. మరి ఆ రోజు వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి ఆ రోజే ప్రకటించినాడు, ఇది రాబోయే దినాల్లో వైజాగ్ అనేది పారిశ్రామిక రంగంగా ఎంతో అభివృద్ధిలోకి పోతుంది, కాబట్టి దాన్ని పరి పరిపాలనా కేంద్రంగా మార్చుకొని అక్కడి నుంచే మరి ఫైనాన్షియల్ రాజధానిగా కూడా తీసుకురావాలనే ఆలోచన చేయడము అప్పట్లోనే చేయడం జరిగింది. ఈరోజు కూడా వాళ్ళు మరి తెలుగుదేశం వాళ్ళు కూడా అదే చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి చేసిన మేలు ఈరోజు ఎంత అనేది మనం ఒక్కసారి ఆలోచన చేస్తే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఎంత దుష్ప్రచారం చేసినారో మనందరికీ తెలుసు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యాక్ట్ ద్వారా మీ భూములన్నీ కబ్జాలు చేస్తారు రేపు రాబోయే దినాల్లో అని చెప్పేసి ఇదే చంద్రబాబు నాయుడు మరి ఎన్నికల్లో ఇష్టానుసారంగా ప్రచారం చేసి దాని నుంచి లబ్ధి పొందినారు. మరి దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది పూర్తి స్థాయిలో అమలు జరిగింది. దాని దానివల్ల దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయల పైచిలుకు మరి రాష్ట్రానికి ఆర్థికంగా కూడా వాళ్ళు ప్రకటించడం కూడా జరిగింది. వీటన్నిటినీ అనుభవిస్తున్న ఈ చంద్రబాబు నాయుడు మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఈరోజు ఆయన అమలు పరుస్తూ ఉన్నాడు.
ఏదో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం కాదు, ఈ యాక్ట్ మనం చేప చేపట్టింది కాదు. ఈ యాక్ట్ అనేది సెంట్రల్ ద్వారా మరి రాష్ట్ర ప్రభుత్వానికి మరి అన్ని రాష్ట్రాలకు కూడా ఈ యొక్క యాక్ట్ను చేపట్టి చేపడితే రాబోయే దినాల్లో ఈరోజు కోర్టులో ఉన్న పెండింగ్ కేసులన్నీ దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ పెండింగ్ కేసులన్నీ ఈ ల్యాండ్కి సంబంధించిన మరి విషయాలే ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా పరిష్కారం చేయాలంటే ఒకటే ఒకటి మార్గము, అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా రీసర్వే ద్వారా మరి ప్రజలందరికీ కూడా ఈ సమస్యల నుంచి మరి గట్టెక్కించే ప్రయత్నం మా ప్రభుత్వం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో మరి దానిపైన ప్రత్యేక శ్రద్ధ కనబరిచి మరి ఆ కార్యక్రమానికి శ్రీకారం చుడితే వీళ్ళందరూ కూడా రేపు రాబోయే దినాల్లో నీ భూములన్నీ తాకట్టు పెడతాడు, రైతులను ప్రజలను మరి అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఆ రోజు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన ఈ చంద్రబాబు నాయుడు ఈరోజు ఒరగబెట్టింది ఏమప్ప అంటే అదే రీసర్వేను ఆయన కూడా చేపిస్తూ ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు బుక్కును మాత్రం చేంజ్ చేసి ఉన్నది ఉన్నట్టుగానే ఇస్తా ఉన్నాడు. పైన జగన్మోహన్ రెడ్డి గారు గారి ఫోటో ఉన్న ఉన్నదాన్ని తీసేసి మరి ఈరోజు దాన్ని మళ్ళీ అదే బుక్నే ఆయన కూడా ఇస్తూ ఉన్నాడు. అందులో ఎటువంటి మార్పులు చేయకోకుండా అప్పుడు ఏం మెన్షన్ చేశారో అదే ఇస్తూ ఉన్నారు. ఇకపోతే కరెంటు బిల్లుల విషయంలోన మనమందరం కూడా ఆలోచన చేయాలి. ఈరోజు అసలు ఊహకు అందనంత బిల్లులు, కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి. ఎక్కడికక్కడ ఎవరు మరి అసలు సామాన్యులు కరెంటు బిల్లులు కట్టుకోలేక మరి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దాదాపుగా దీని ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారం వేసిన విషయాన్ని కూడా మనం చూసాం. ఇవన్నీ ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉందంటే ఆ రోజు ప్రజలు చంద్రబాబు ఇచ్చిన అబద్ధపు హామీలను అనుకోండి, అమలు కాని హామీలను ఆయన ఇచ్చి ప్రజలను మరోసారి మోసం చేసి అధికారంలోకి వచ్చినారు. అప్పుడు కూడా ప్రజలు మొదటిసారి ఇవ్వలేదు, రెండవసారి ఇస్తాడేమో, అప్పుడు చేసినాడు పొరపాటు, ఈసారి ఈసారి పొరపాటు చేయడనే ఒక నమ్మకంతో ఆయన చెప్పాడు. చెప్పినలో కొన్ని అరాకొరా చేస్తూ ఉన్నాడు. ఇంట్లో ప్రతి ఒక్క చదువుతున్న ప్రతి పిల్లవానికే లేకపోతే పాపకు ఎంతమంది ఉంటే అంతమందికి మరి అమ్మఒడి కార్యక్రమాన్ని ఇస్తామని చెప్పడం, తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా ఇస్తామని చెప్పడం కూడా జరిగింది. కానీ దాదాపుగా అప్పట్లో ఇంకా ఇప్పటికీ కూడా దాదాపుగా ఇరవై లక్షల మంది స్టూడెంట్స్కు పెండింగ్ ఉంది.
ఈ రాని వాళ్ళు అది ఇప్పటికి ఇప్పటి వరకు ఒక్కసారి మాత్రమే అది అందించడం జరిగింది, అంతటితో అయిపోయింది. గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అన్నాడు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత అధికారం లేక వచ్చిన తర్వాత ఒక్కొక్క గ్యాస్ సిలిండర్ ఇచ్చేసి తన పని అయిపోయిందని చేతులు దులుపుకున్నాడు. మరి ఈ విధంగా మరి ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు దాటితే పదహైదు వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తామన్నాడు, దాన్ని ఎగనామం పెట్టేసినాడు. మరి ఈ రకంగా ఇచ్చిన హామీలన్నీ పైన పూర్తిగా మరి అమలు పరచుకోకుండా అరాకొర ఇచ్చి నేను ఇచ్చేస్తున్నాను చేస్తున్నాను అని చెప్పి రకరకాలుగా మరి మనం మోసం చేయడం కూడా చూసాం. ఫీజు రియంబర్స్మెంట్ రావడం లేదు, విద్యార్థులు చదువుకునేది అది కూడా మన గవ మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి విద్యార్థికి కూడా మరి ఆ ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా విద్యా దీవెన, వసతి దీవెన అనే కార్యక్రమాల ద్వారా విద్యార్థులకు ఎంతో మేలు చేసిన ప్రభుత్వం మందైతే ఈరోజు ఆయన కూడా చెప్పినాడు, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తాను, శ్రీనిధి కింద పదహైదు వేలు ఇస్తా, పదహైదు వందలు ఇస్తామని చెప్పేసి అన్ని రకాలుగా మోసం చేసినారు.
ఆరోగ్యశ్రీ సేవలు కూడా బంద్ అయినాయి. ఆరోగ్యశ్రీ కూడా
ఈ కార్యక్రమాలన్నీ మన ప్రభుత్వంలో ఎందుకు చేయగలిగినాం? అడిగిన వాళ్ళందరికీ కూడా మరి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా ఆరోగ్యశ్రీలో లేనివి కూడా మరి ఆ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఎంతోమందికి మేలు చేసిన ప్రభుత్వం మంది. దాదాపుగా రెండు వేల ఆరు వందల రోగాలకు ఆ రోజు ఆరోగ్యశ్రీలో మనము అవకాశం కల్పిస్తే ఈరోజు ఆరోగ్యశ్రీ అనేది పూర్తిగా ఎత్తేసి చేతులు దులుపుకునే పరిస్థితిని ఈరోజు చూస్తూ ఉన్నాం. అంటే ఈ రాష్ట్ర ప్రయోజనాల కంటే తమ సొంత పార్టీ ప్రయోజనాలనే మరి ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. కేవలం తమ తమ నాయకుల జోబులు నింపే కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతూ ఉంది. ఈవెన్ గూగుల్ సంస్థను కూడా మేమే తెచ్చినామని మరి చెప్పుకునే పరిస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉందంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దానిపైన ప్రత్యేక శ్రద్ధ కనపరిచి అప్పట్లోనే దాన్ని మన రాష్ట్రానికి వచ్చే విధంగా చర్యలు తీసుకుంటే దాని నుంచి లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు వచ్చిన తర్వాత ఏం చెప్తా ఉన్నాడు, దాంట్లో వచ్చే ప్రసక్తే లేదు. లక్షల ఉద్యోగాలు కాదు కదా, కొన్ని వందల ఉద్యోగాలు మాత్రం వచ్చే అవకాశం ఉంది. కానీ మొన్న ప్రెస్ మీట్లో కూడా ఒకటేసారి ఇరవై మూడు వేల కోట్ల లక్షల లక్షల కోట్ల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తా ఉన్నాడు. అసలు ఇవన్నీ కూడా మరి ప్రజలు నమ్ముతా ఉన్నారు. హైదరాబాద్ బిర్యానీ కూడా నేనే తీసుకొచ్చినాను అంటాడు. మరి ఇదే రకంగా ఎన్నో రకాలుగా మరి ఇటువంటివి చేస్తూ మరి హైటెక్ సిటీ నేనే తెచ్చినాను అంటాడు, IT company మేమే కనబట్టినా అంటాడు, రేపు పొద్దున ఏఐ కూడా నాదే, నేనే నేను కనబట్టినాను అని కూడా చెప్పే అవకాశాలు ఉన్నాయి. ఒక రకంగా అబద్ధాలు చెప్పే దాంట్లో ఏఐని కూడా మించిపోయినాడు ఈయన, దాంట్లో అనుమానం లేదు. ప్రజలు నమ్మించే విషయంలో అంతకు మించిపోయినాడు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈయన్ని నమ్మే పరిస్థితిలో లేనప్పటికీ మరి మరి ఏదో ఒక మరి ఆయన అబద్ధాలను నమ్మించే దిశగా ఆయన మంచి నమ్మించే విషయంలో బాగా గట్టికుడు. కానీ ఈసారి మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ప్రతి పత్రికాముఖంగా మీడియా ద్వారా ఇటువంటి పొరపాట్లు చేయొద్దండి. రేపు రాబోయే ఎలక్షన్లో మన త్వరలోనే స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. మీరు నిజంగా ఆయనలో మార్పు తీసుకురావాలా, ఆయన మళ్ళీ ఉచిత మనకు ఇవ్వాల్సిన స్కీములు ఇవ్వాలంటే మీరందరూ కూడా మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపిస్తే భయంతో మళ్ళా రాబోయే దినాల్లో పార్టీ అధికారం లేక రాదని మరి ఆ భయంతోనన్నా ఆ ఉచితంగా వచ్చే స్కీములు ఏవైతే ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇచ్చినాడో వాటిని అమలు పరిచే దిశగా అడుగులు వేస్తాడేమో అని మేము ఆశిస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాబోయే దినాల్లో ఎన్నో దౌర్జన్యాలు చేయాలనో, లేకపోతే భయపెట్టో, మరి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసో, లేకపోతే ఆర్థికంగా ఆ రోజు ఓటుకు నోటు ద్వారానో మరి ఈ రకంగా ఎన్నో రకాలుగా ప్రలోభాలకు మళ్ళీ మరోసారి ప్రజలను మోసం చేసి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పబ్బం గడుపుకునే విధంగా అడుగులు వేస్తా పోతా ఉన్నారు. ఇప్పటికే చూసాం, ఈ ప్రస్తుతం మన నియోజకవర్గంలో ఉన్న మరి నాయకులు ఏ రకమైన ప్రకటనలు చేస్తూ ఉన్నారో. ఆ రోజు మేము ప్రజలందరికీ మేలు చేస్తామని చెప్పిన ప్రభుత్వము, ప్రభుత్వం సంబంధించిన ప్రజాప్రతినిధులు ఈరోజు దౌర్జన్యాలకు ఈ ఈరోజు గుంతకల్లో నియోజకవర్గంలో ఇరవై నాలుగు గంటలు లిక్కరు అందుబాటులో ఉంది. మాదక ద్రవ్యాల్లో ఎక్కడ చూస్తే అక్కడ పల్లెటూర్లకు కూడా ప్రాకిపోయింది మాదక ద్రవ్యాల్లో. పిల్లవాళ్ళందరూ కూడా చిన్న చిన్న పదమూడు పద్నాలుగు సంవత్సరాల పిల్లవాళ్ళు కూడా భవిష్యత్తును పాడు, ఆరోగ్యంతో పాటు భవిష్యత్తును కూడా పోగొట్టుకునే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో గుత్తి పట్టణంలో కూడా మరి ఒక గ్యాంగ్ డైరెక్ట్గా ఎమ్మెల్యే స్టిక్కర్ వేసుకొని మరి ఆ రకంగా మరి ఈ యొక్క వ్యాపారాలు సాగిస్తూ ఉన్నారంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలా. ఇంకా చూస్తూ ఉన్నాం, ప్రత్యేకంగా గుత్తి పట్టణంలో మరి రకరకాల దౌర్జన్యాలకు కూడా శ్రీకారం చుట్ట చుట్టడం మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు కూడా గతంలో గుంతకల్ నియోజకవర్గం చాలా ప్రశాంతతకు నిలయం ఇది. ఎప్పుడు కూడా మేము ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా నాకు తెలిసి పోలీస్ స్టేషన్లో నాకు తెలిసి ఒక ఐదారు కేసులు కూడా ఈ అంటే వ్యక్తిగత కక్షల వల్ల మళ్ళీ వ్యక్తిగత విషయాల వల్ల గలాటాలు జరిగినాయి. కానీ పార్టీ పరంగా కానీ మరి ఇతరత్ర దౌర్జన్య పరంగా కానీ ఎక్కడ కూడా కబ్జాలు కానీ ఇటువంటివి రౌడీజంలు కానీ లేకోకుండా ఆ రోజు మరి మా ప్రభుత్వంలో మేము అన్ని విధాలుగా చర్యలు తీసుకున్నాం.
ఉండు వస్తున్నా, ఉండు.
మరి ఈరోజు దానికి భిన్నంగా వాళ్ళే ఇటువంటి చర్యలకు ఎంకరేజ్ చేసి గలాటలు కూడా చూస్తూ ఉన్నాం. ఎక్కడ పడితే విచ్చలవిడిగా స్వైరం చేసుకున్న కత్తులు కటార్లు తీసుకొని బహిరంగంగా మరి గుంతకల్ పట్టణంలో మొన్న ఈ మధ్యకాలంలో వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులే ఎవరో భూ కబ్జాలకు పాల్పడినారని వాళ్ళు వాళ్ళు అక్రమార్జన కోసం మరి కత్తులు కటార్లు పట్టుకుని ఒకరిపై ఒకరు దాడి చేసుకునే పరిస్థితిని కూడా ఈరోజు గుత్తి పట్టణంలో చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా మేము అందరికీ తెలియజేసేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా అధికారంలోకి వస్తారు మీ అందరి ఆశీర్వాదంతో, ప్రజలందరి ఆశీర్వాదంతో తప్పకుండా మంచి జరుగుతుంది రాబోయే దినాల్లో అనేది మేము ఈ మీడియా ద్వారా పత్రికా ముఖంగా కూడా తెలియజేస్తున్నాం. తిరుపతి లడ్డు విషయంలో కూడా కల్తీ విషయంలో సుప్రీంకోర్టు క్లియర్గా మరి అత్యున్నతమైన న్యాయస్థానం కూడా మరి ఎటువంటి కల్తీ లేదని చెప్పే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఛార్జ్షీట్లో అత్యున్నత మరి విచారణ సంస్థ సిబిఐ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా మరి ఈ మూడు పార్టీలు ఏకమయ్యి మీటింగులు పెట్టుకొని లేని దాన్ని ఉన్నదిగా సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా తల తలదించుకునే విషయం ఇది. ఎందుకంటే తిరుపతి వెంకన్న ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో ప్ర ప్రఖ్యాతిగాంచిన దేవస్థ దేవాలయం అది.
దేవాలయం.
అక్కడ ఇటువంటి కార్యక్రమాలు ప్రతినిత్యము కూడా పందికొవ్వు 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 అని చెప్పేసి వీళ్ళు చెప్పడం ఎంతవరకు సబబని నేను చెప్తా ఉన్నాను. అసలు ఇది భక్తుల మనోభావాలే కాదు, భారతదేశ ప్రజలందరూ కూడా దీని గురించి ఆలోచన చేయాల. ప్రతి ఒక్కరు కూడా బాధపడుతూ ఉన్నారు. ఎంతో ప్రత్యేక స్థానం ఉన్న మన వెంకటేశ్వర స్వామిని మనమే దిగజార్చే విధంగా ఈ ప్రభుత్వం ఈరోజు మాట్లాడుతూ ఉంటే నిజంగా తల వంచుకునే విధంగా ఈ ప్రభుత్వం చేసే పనులకు తెలుగు రాష్ట్ర ప్రజల యొక్క మరి ఎంతో ఇదిగా భావించే వెంకన్నను కూడా లాస్ట్కి రాజకీయాల్లోకి ఈడ్చే మరి పరిస్థితిని ఈరోజు చూస్తూ ఉన్నాం.
నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇప్పుడైనా ప్రభుత్వానికి ఒకటే వినతి వినతి ఇస్తున్నాను, ఈ కూటమి ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నాను, ఈ చౌకబారు ప్రచారాలు మానుకోండి. ఇప్పటికే చాలా చేశారు, దీనివల్ల చాలా నష్టపోయాం మనము. వెంకన్న ప్రతిష్టను పూర్తిగా దిగజారే దిశగా మీరు చేసిన ప్ర ప్రకటనల ద్వారా ప్రజలందరూ కూడా చీకొట్టే స్థాయికి వచ్చినారు. దయచేసి అటువంటి మానుకోండి అని ఇప్పుడైనా మేము హితవు పలుకుతూ ఉన్నాం. ఏదేమైనా ఈ అవకాశం కల్పించిన మరి పాత్రికేయులకు, మీడియా మిత్రులకు మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే దినాల్లో ఖచ్చితంగా మా యొక్క పార్టీ పటిష్టతకు ఈ కమిటీలు ఎంతో ఉపయోగపడతాయని కూడా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి అందరికీ కూడా భరోసా ఇచ్చే కార్యక్రమం ఈ పార్టీ నిర్మాణం కా కార్యకర్తల నిర్మాణం ద్వారానే సాధ్యపడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి కూడా మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకి అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.